2014 నుంచి 19 వరకు నువ్వేం అభివృద్ధి చేసావో నేను స్వామిదాసు చర్చకు రెడీ. అవునా స్వామిదాస్ గారు? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి 30 ఏళ్ళ ఇండస్ట్రీ, 45 ఏళ్ళ ఇండస్ట్రీ అయితే ఆయనతో పాటు మన స్వామిదాస్ గారిది 30 ఏళ్ళ ఇండస్ట్రీ. సిద్ధం, చర్చకు సిద్ధం. చంద్రబాబు నాయుడికి సవాల్. 2014 నుంచి 19 వరకు నువ్వు ఒక సెక్రటరేట్ కూడా కట్టలేకపోయావు, టెంపరీ సెక్రటరేట్ అన్నావు. కానీ నర్సిరెడ్డి గారు చెప్పారు 25,000 సెక్రటరేట్లు అండి. నర్సిరెడ్డి గారు 25,000 సెక్రటరేట్లు ఈ ఆంధ్రప్రదేశ్లో కట్టిన గొప్పతనం. ఎందుకంటే గిన్నీస్ బుక్ రికార్డుకి ఎక్కించాలి స్వామిదాస్ గారు, ఇది చెప్పాలి గవర్నమెంట్కి. 11,000 కట్టారు, ఇంకా మిగతా కట్టబోతున్నారు. నిజంగా గిన్నీస్ బుక్లో ఎక్కించాలి ఇన్ని సెక్రటరేట్లు అంటే. మీ వద్దకు పాలన తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే మీ వద్దకు ఆరోగ్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, మీ పిల్లల గురించి ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి 2.5 లక్షల కోట్లు ఇస్తే కరోనాలో, రేపు మళ్ళీ మీరు ఎన్నికలు అయిన తర్వాత గ్యారంటీగా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవబోతున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఎవరికి కూడా. ఎందుకంటే మీ అందరూ బాధ్యత కాపాడుకోవాల్సిన బాధ్యత ఆయనది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయితే, ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయినా 30 సార్లు ముఖ్యమంత్రి అయినా ఒకటే. మీరు ఆయన కాపాడగలిగితేనే మళ్ళీ ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇటువంటి మంచి కార్యక్రమాలు కానీ ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని చెప్పి భావిస్తూ మళ్ళీ ఒక్కసారి చంద్రబాబు గారికి చర్చకి మేమే సిద్ధం. నేను స్వామిదాస్ గారు, మేము జగన్మోహన్ రెడ్డి గారి దాకా అవసరం. 2014 నుంచి 19 వరకు నువ్వేం చేసావు, 19 నుంచి ఇప్పుడు 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో చర్చకు సిద్ధం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి సవాల్ నేను స్వీకరిస్తున్నా. ఆయన సవాలు, నేను కూడా సవాల్ విసురుతున్నా ఆయనకి. ఒక సెక్రటరేట్ కూడా కట్టలేనటువంటి వ్యక్తి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేంత సీన్ లేదు నీకు. ఖచ్చితంగా ఆ చర్చికి రా, నేను కూర్చుంటా, నువ్వు కూర్చుంటా, విజయవాడలో కూర్చుంటావు, అమరావతిలో కూర్చు, నువ్వు అభూత కల్పన చేసిన అమరావతిలో గ్రాఫిక్ అమరావతిలో కూర్చుంటావు, నీ ఇష్టం. ఎక్కడికైనా సరే నేను వస్తానని చెప్పేసి అందరం తెలియజేస్తూ ఈ మంచి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరూ అమ్మ, మీ అందరే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నారు. వాలంటీర్స్ అని కాదు, ప్రజలను కానీ మిమ్మల్ని కానీ. ఆయన ఒకటే చెప్తాడు, నేను నా ప్రజల్ని దేవుడిని నమ్ముకున్నానని. ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటే మీకు మంచిది.